అందరికీ నమస్కారం. Welcome to Tiranga TV. మీ అందరికీ తెలుసు, లాస్ట్ వీక్లో సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా ఉన్న ram mohan naidu పూర్తి దేశీయ టెక్నాలజీతో 2026లో రెండు మోడల్స్తో ప్యాసింజర్ ఫ్లైట్స్ తయారు చేస్తామని, 2026లో ఇవి అందుబాటులోకి వస్తాయని ప్రకటించారు. ఇండియన్ ఏవియేషన్లో 62% షేర్ ఉన్న indigo ఇప్పుడు 2 లక్షల కోట్ల క్యాపిటల్ షేర్ ఉన్న కంపెనీగా ఎదగడం మరొక అద్భుతం. ఇప్పటికే 439 ప్యాసింజర్ ఫ్లైట్స్ కలిగి ఉన్న indigo 2026లో 50 ఫ్లైట్స్, అలాగే రానున్న కాలంలో మరో 50 ఫ్లైట్స్ యాడ్ చేయబోతుంది. అంతేకాకుండా వచ్చే 5 ఇయర్స్లో ఇంటర్నేషనల్ మార్కెట్లోకి అడుగు పెట్టాలని indigo నిర్ణయించింది. ఇంకా మనందరికీ తెలుసు, ఇప్పటికే ఆటోమొబైల్ రంగంలో దూసుకుపోతున్న Mahindra company పూర్తి స్వదేశీ టెక్నాలజీతో ఒక హెలికాప్టర్ తయారు చేయాలని మహీంద్రా ఏరోస్ట్రక్చర్స్ ద్వారా ఫ్రాన్స్తో ఎంఓయు కుదుర్చుకుంది. మేక్ ఇన్ ఇండియాలో భాగంగా త్వరలో పూర్తి దేశీయ టెక్నాలజీతో తయారు చేసే H130 light weight ఉన్న సింగిల్ ఇంజన్ హెలికాప్టర్ని తయారు చేస్తున్నట్లు మహీంద్రా ఏరోస్ట్రక్చర్ కంపెనీ ప్రకటించింది. ఈ హెలికాప్టర్ మెడికల్ ఎమర్జెన్సీ, టూరిజం లాంటి వాటి కోసం వాడుకోవచ్చు. ప్రైవేట్ కంపెనీలు ఇండియన్ ఎయిర్ స్పేస్ రంగంలోకి ఇన్వెస్ట్ చేసిన తర్వాత గత 10 సంవత్సరాలలో జరిగిన రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ద్వారా 2030కి ప్రపంచంలోనే భారత్ సివిల్ ఏవియేషన్లో 40% వాటా దక్కించుకునే అవకాశం ఉంది. Thank you for watching this video. Jai Hind.